ఒక అబద్ధాలకే సాతాను దృష్టి పేతురు మీద ఉంటే, లోక సంబంధమైన ఆలోచనలు నీలో మాలో మనలో ఉన్నప్పుడు సాతాను ప్రతిరోజు వెళ్ళి దేవుడికి మొరపెట్టదా? పెడుతుందా లేదా? పెడుతుందా లేదా? దేవుని కృపను బట్టి మనమందరము ఆయన చేతిలో ఉన్నాము గనక మనకేం అవ్వట్లేదు. ఆమెన్, ఆమెన్. ఒకవేళ యేసయ్య వదిలేసాడు అనుకో, సాతాను ఏం చేస్తుంది? రోళ్ళు వేసుకుని జడ్జ్ చేస్తుంది, జడ్జ్ చేస్తుంది. జాగ్రత్త. అప్పుడే మన ఇండ్లో ఏం పడతాయి తెలుసా? ఇప్పుడు చదువుకున్నాం కదా, ఏం పట్టాయంట అక్కడ? దయ్యములు, మూర్ఛ. ఏ చూడండి, మనము బైబిల్ని మనం చక్కగా చూసినప్పుడు దేవుని పరిచర్యలో ఆయన పరిచర్య చేసుకునే సమయంలో ప్రతిదాన్ని ఆయన సాతానుగానే దాన్ని చూపించాడు. మూర్ఛ అనబడే సాతాను, వాయి అనబడే ఒక సాతాను, మూగబోయిన ఒక సాతాను, చెవుడు అనబడే ఒక సాతాను, అనారోగ్యం అనబడే ఒక సాతాను. అవునా లేదా? గద్దిచ్చాడు ఆయన. అందుకే ఇప్పుడు అక్కడ ఉన్న కపెర్నహూములో యేసు ప్రభు ఇంట్లో ఉన్న, సారీ పేతురు ఇంట్లో యేసయ్య ఉన్నాడు. అక్కడ ఏం చెప్పాడంటే, నేను నేను నా ప్రకారం ఇది. ఆయన ఎందుకు యేసయ్యను పిలిచాడు పేతురు అంటే, చుట్టం చూపానికి వాళ్ళ అత్త వచ్చిండొచ్చు వాళ్ళ ఇంటికి. ఏ చూపుకు? చుట్టం చూపుగా బిడ్డనిచ్చుకునింది కదా పేతురుకు. వాళ్ళ అత్త వచ్చి, అంటే వాడి భార్య తల్లి అనుకుంటా నేను, వచ్చి అరే మా అత్త వచ్చింది ఇప్పుడు మా ఇంటికి, ఇప్పుడు మా ఇంట్లో ఏముంటుంది? మంచి భోజనాలు ఉంటాయి, మంచి, నా ప్రకారం ఇది, మంచి భోజనాలు ఉంటాయి, ఏసయ్యను కూడా మన ఇంటికి పిలుచుకుందాం, ఓళిగలు చేసుకుందాం, మరుసటి రోజు లేకపోతే ఓళిగలు తిన్న గంట సేపుకి కర్రీ చేసుకుందాం. పులిపీఠం మీద ఈ మాట వచ్చిందంటే రేపు మర్నాడు ఎల్లుండి మనం కూడా చేయాలని సిద్ధంగా ఉన్నామని మీ ఆలోచనలు అనుకుంటా ఉన్నాను నేను. అవునా? భోగి, సంక్రాంతి, కనుమ కదా కదా ఉలిగంబాటి సార్. పక్కింటి వాళ్ళు ఓళిగలు వేసుకుంటుంటారు, మేము కుడాలన్నా చేసుకుంటాం సార్. ఎంతమంది ఉన్నాం అలాగా? లేదా? దేవుడికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సో ఇప్పుడు యేసు యేసయ్యను ఎందుకు పిలిచాడు ఇప్పుడు పేతురు? అయా మా అత్తొచ్చింది, బాగా మంచిగా రకరకాల చేపల కూర చేస్తుంది, అన్ని మాంసం అంతా చేస్తుంది, దయచేసి నా ఇంటికి రాయి.
యేసు ప్రభు వచ్చారు, పేతురు ఇంటికి వచ్చారు. చూస్తే ఆయన ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోయింది. ఆయన ప్లాన్ అంతా ఏమైపోయింది? ఏమైంది ఇప్పుడు? ఆ బిడ్డకు జ్వరం. సో అలాగే అయ్యింది ఇప్పుడు పేతురు అత్తకేమొచ్చింది ఇప్పుడు? జ్వరం. కానీ యేసయ్య ఆమె దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకొని బిడ్డ లై అన్నాడు. అమ్మా లై అనిన వెంటనే ఆమెకు స్వస్థత వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. స్వస్థత ఒకటే వచ్చిందా? స్వస్థత ఒకటే కాదు, కింద వచనం సెలవిస్తుంది, ఆమె లేచి వంటి అదేమి వంటల గదికి వెళ్ళి రకరకాల వంటలు చేసి ఆయనకు పరిచారము చేసింది. హల్లెలూయా, హల్లెలూయా. అది వినవచ్చిన అనేకులు, ఆ ప్రాంతంలో ఉండే అనేకులు ఇప్పుడు ఏం చేస్తున్నారు? అయ్యా మేము కూడా స్వస్థత పొందుకోవాలా, మన ఇంట్లో కూడా చాలా మంది ఇలాగ సాతాను ద్వారా లేకపోతే దయ్యముల ద్వారా కట్టబడి ఉన్నారు, వారికి కూడా విడుదల రావాలని పేతురు ఇంటికి తీసుకొని వస్తా ఉన్నారు. ఎవరింటికి తీసుకొని వస్తున్నారండి? పేతురు ఇంటికి. యేసయ్య ఏం చేస్తున్నాడు? ఒక్కొక్కరిని పిలుస్తా ఉన్నాడు, విడిపిస్తా ఉన్నాడు. అది మూడు రోజుల తర్వాత పోతాను, సాయంకాలం అయినాక పోతాను. కొన్ని కొన్ని అంటే మేము చిన్నప్పుడు ఈ పీర్ల పండుగ వస్తే దయ్యాలు పట్టుకుంటుండే మా ఓన్లో దండిగా. తీసుకో, ఆడ తప్పుడు కొట్టినట్లల్లా ఈడ ఎగరలాడేది, తప్పుడు కొట్టినట్లల్లా ఎగరలాడేది. ఆ దయ్యాలు కొండ నుంచి పరిగెత్తుకొని వచ్చి ఈ కాకంగడి ఉంది కదా, ఆడ కాక హోటల్ ఉండే, ఆ కాక హోటల్ దగ్గర దుప్పని పడిపోయేది. కాక హోటల్ దగ్గర దుప్పని పడిపోయేది. మా ఒంట్లో బోరింగ్ కొట్టుకుపోయేది, వాళ్ళకేసి మళ్ళీ ఆడిచి పిలుచుకొని వచ్చేది. మళ్ళా నెక్స్ట్ సంవత్సరం మళ్ళా తప్పిడి కొట్టాల కొనసల్లా వాళ్ళే ఇదే. కానీ నా యేసయ్య దగ్గర అలాంటివి లేదు. పోతాను వస్తాను అనేది లేదు, పోతే శాశ్వతంగా వెళ్ళిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. సో అదే అధ్యాయంలో సెలవిస్తుంది, దురాత్మ పట్టిన వాళ్ళు, ఆ దురాత్మలు వేడుకున్నాయంట. దురాత్మలు అంటే మహాసేన. వేడుకున్నాయంటే ఏమని వేడుకున్నాయి? అయా మమ్మల్ని ఎక్కడ పంపి? పందుల్లోనికి పంపి. సో అలాగ వేడుకోవాలా దురాత్మలు. ప్రతి శుక్రవారం మన హాస్టల్లో పరిచ ఆరాధన ఉంటుంది, ఉపవాస ప్రార్థన. అనేకులు వస్తూ ఉంటారు. ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు, ఈ ఏదది భారత్ బిస్కెట్ ఫ్యాక్టరీ కాడ ఉండేది అది Venkatappa colony. Thank you. So Venkatappa colony నుంచి ఒక కొత్తగా వస్తూ ఉన్నారు వాళ్ళు, కొప్పళ వాళ్ళు, కన్నడ వాళ్ళు వస్తూ ఉన్నారు. వస్తూ ఉంటే ఆ చిన్న బుడ్డి పిల్లోడు పోయి చెప్పినాడట వాళ్ళ అప్పకి, అప్పలే అప్పలే నా వాళ్ళు ಹೋಂಗಿಲ್ಲ ಅಲ್ಲ ಅಲ್ಲಿಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀವಿ. ಎಲ್ಲಿಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀವಿ ಮಗ ಅಂದ್ರೆ, ಅಲ್ಲಿ ತಾತ ದೆವ್ವ ಬಿಡಿಸ್ತಾರ ಅಟ. ಏನೋ తాత, వాడు చూడండి తాత, నిన్ను మొన్న శుక్రవారం వచ్చినాడు. అల్లో నీ అప్ప తాత ಅಂತ ಹೇಳಿ ನಾನು ನಿನಗೆ ತಾತనం ಕಾಣ್ತದೆ నేనాలే అని నేను అంటే దయ్యాలకి ఎవరు కనబడతారండి? మనిషి కాదు కనపడేది, ఈ లోకంలో ఉన్నవాడి కంటే చెప్పాలా ప్రతి ఒక్కరు, నాలో ఉన్నవాడు గొప్పవాడాయన. ఆమేన్, ఆమేన్. సో ఆ గొప్పతనాన్ని చూసి దయ్యాలు ఏం చేస్తాయి? సో గత శుక్రవారం రోజు కూడా ఒక దయ్యాన్ని విడిపించిన సంఘంలో, మొండి దయ్యం అదైతే చాలా మొండి దయ్యం, యవ్వన పిల్ల. ఈ పిల్లలు ఉన్నారు కదా ముందర అక్కడ ఆ వయసు పిల్లలు, వాళ్ళ ఫ్రెండ్సే. ప్రార్థన జరుగుతోంది, ఆరాధన, నేను మైక్ పట్టుకొని ఆరాధన చేస్తా ఉన్నాను. ఆ అమ్మాయి అటాక్ అయిపోయింది దురాత్మతో. విడుదల వచ్చిందా లేదా అడగండి కాకలతోట సంఘం వాళ్ళకి, పక్కనున్నారు కదా కాకలతోట సంఘం వాళ్ళకి అడగండి, విడుదల వచ్చిందా అమ్మాయికి అని. వచ్చిందా లేదా అంటుంది ఆ అమ్మాయి, నేను పోను స్వామి అంటుంది. ఏమంటుంది? నువ్వు పోకుంటే మేము విడుస్తావా? నువ్వు పోకుంటే మేము విడుస్తావా? విడిచేది లేదు. ఎవరన్నా విడుస్తారో, నేను మాత్రం విడినండి. హల్లెలూయా, హల్లెలూయా. సో అనేకులు దయ్యములు పట్టిన వారి ఇంటి నుండి ఎక్కడికి తీసుకుని వస్తున్నారు? క్రీస్తు దగ్గరికి. వారికి విడుదల వచ్చిందా లేదా? ఆ గడియలోనే వారికి విడుదల వచ్చెను. హల్లెలూయా. పదిహేడవ వచనం, పదిహేడవ వచనం.
ఆయన మాటల వలన
ఆయన మాటల వలన దయ్యములను వెళ్ళగొట్టి.
దయ్యములను వెళ్ళగొట్టి రోగులనెల్లరూ స్వస్థపరచెను.
చూడండి, దయ్యాలు పట్టిన వారు ఒకరే ఉన్నారు అక్కడ. దయ్యాలను వెళ్ళగొట్టి రోగులను స్వస్థపరిచి, ఆ ఆ
అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకుని
మూడవది బలహీనత ఉండేవారు కూడా.
వహించుకుని
హల్లెలూయా, హల్లెలూయా. సో మొదటిది దయ్యము, రెండవది రోగములు, మూడవది బలహీనత అంటే వ్యసన.
సో నిన్నటి రోజు నేను ప్రార్థనలో ఉన్నప్పుడు ఒకరింట్లో ఒక ఆమె వచ్చింది. కరోనా వచ్చినప్పుడు మనమందరం మాస్క్ ఎట్లా వేసుకుంటామో అట్లా వేసుకుని వచ్చింది ఆమె. ఏమి ఏమ్మా మాస్క్ వేసుకున్నావు, ఏమ్మా మాస్క్ వేసుకున్నావు అంటే ఆ బిడ్డ అంటుంది, సార్ నేను నలుపు మెసిగినాను సార్. ఏం మెసిగినావు? నలుపు మెసిగిందంట ఆ స్త్రీ. నలుపు అంటే సార్ సరే తాగినాను సార్ అంటే దేవుణ్ణి నమ్మిన అమ్మాయి కాదు, దేవుణ్ణి నమ్మిన ఆమె కాదు, బయట ఆమె వచ్చింది. వాళ్ళ మనవడికి ఏమో బాగలేదని ఎవరు చెప్తే వస్తారు కదా, ఆడ ప్రార్థన జరుగుతుంది పద ప్రార్థన చేయించుకొని. ఎట్లొచ్చిందంటే పూర్తి ఇట్లా కట్టుకొని ఇస్తుంది. ఆ మాట్లాడుతూ ఉంది, నాకు చోడైపోయింది మొత్తము. ఏమంటారు, జలుబు ఉంది కదా లోపల, వినిపిస్తుంది కదా నా జలుబు అప్పుడే. ఆమె ఏమో చెప్తుంది నాకు వినిపించట్లే, గట్టిగా చెప్పమ్మా నేను. ఆమె గట్టిగానే చెప్తుంది, ఒకరికి ఏముంది మాస్క్. ఏమ్మా నీకు కరోనా వచ్చిందా లేకపోతే నాకు కరోనా వచ్చిందా పా వచ్చిందమ్మా, నువ్వు మాస్క్ వేసుకొని నా ముందుకు వచ్చినావు అని. లేదు సార్ నలుపు మెసిగినాను అందుకే రాకూడదు కదా, తాగినాను కదా అందుకే నీ ముందు రాకూడదు. అది కూడా ఒక బలహీనత. సో నిన్న ఒకరితో ఎవరితో చెప్తా ఉంటే అట్లా ఏమన్నా ఎవరన్నా తాగొస్తే వాళ్ళ ముక్కులో ఉల్లిగడ్డ దంచి ఉల్లిగడ్డ రసం పిండి ఇంకోసారి వాడు సచ్చిన తాగుడు అని ఎవరికో చెప్తా ఉంటుంది, వా వన్నరమ్మకి చెప్తా ఉంటుంది. ఆమె భర్త పేరు వచ్చినాడు ఆ పిల్లోడు రాలే, అప్పాజీ. ఏం పేరు ఆ పిల్లోడిది? అప్ప. వాడికి ఇది లేకుంటే ఇట్లా నడకొస్తుంది. ఏమొస్తుంది? బలహీనత. బలహీనత గురించి చెప్తా ఉన్నాను నేను. అది వేసుకున్నాడంటే టిక్ టాక్ ఉంటాడు. సో నిన్న కూర్చున్నాడు, నేను ఆరాధనలంతా వాడిని చూస్తాను, వాడి ఆ మూమెంట్లు లేవు, స్టిఫ్ కూర్చున్నాడు. ప్రార్థన అంతా అయినాక అరే అప్పాజీ ఏమరా టానిక్ వేసుకోలేదా అని. లేదు సార్ చాలా రోజులైంది టానిక్ ఇడిపించి మానుకున్నాను అని వాడు నాతో చెప్తున్నాడు. వాళ్ళ భార్య అంటుంది, లేదు సార్ సద్దులు తెలుపుతా ఉన్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు మా ఆయన, అప్పుడప్పుడు వేసుకుంటాడు సార్. అవునా లేదబ్బా? సో అప్పుడు చెప్తా ఉంటే ఎవరన్నా తాగొస్తే ఏం చేయాలా, ఏం చేయాలా? ఉల్లిగడ్డ దంచి ముక్కులో పిండాడు అంతే. దెబ్బకు దిగాల నశ, నశాణానికి ఎక్కాల నశ. చూడండి బారుక్ సార్ వచ్చినాడంటే వాక్యంతో పాటు ఆరోగ్యం గురించి కూడా చెప్తా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. సో అందరికి ఇది ఒక వ్యసన, ప్రత్యేకంగా ఇక్కడున్న స్త్రీలకి వ్యసన. మా ఆయన తాగబోతున్నాడు సార్, తాగొస్తాడు సార్, తాగొచ్చి మమ్మల్ని నిందిస్తాడు సార్, తాగొచ్చి మా ఇంట్లో గొడవలు చేస్తాడు సార్. ఆ దురాత్మ నువ్వు ఎలాగ వెళ్ళగొట్టాలి? ఇప్పుడు ప్రార్థన చేస్తున్నావు సరే, దానికన్నా మంచి ఆయుధం వేరే లేదు. ఇంకొక ఆయుధం ఇదే, రెండు చెప్పినాను కదా ఇప్పుడు, ఒకటి ఉల్లిగడ్డ, ఒకటి ఇవేంటి వాడు మూడు రోజులకి ఇంకా సచ్చిన ముట్టుకోడు వాడు. సార్ గుర్తుపడతాడు సార్ మా ఆయన, నీళ్ళు కలిపి పాయసం స్వీట్ అదే అది రూఅబ్జా. ఇప్పుడు ఎట్లా ఎండాకాలం వస్తుంది, జ్యూసులు తాగుతాం కదా, కొంచెం ఆరెంజ్ జ్యూస్ వేసి కలిపి చిడుస్తాయి అయిపోయా షర్ట్లు ఇంకా. హల్లెలూయా. వాస్తవం అండి ఇది, నేనే మీరు నవ్వాలని చెప్పట్లేదు నేను. సో వ్యసనము ఉన్నవారు, బలహీనత ఉన్నవారు కూడా మన బలహీనత కొరకు ఆయన తన శరీరాన్ని సిద్ధము చేసుకుని వచ్చాడండి. ఏం చేసుకుని వచ్చాడండి? సిద్ధపరచుకున్నాడు. ఇంతకు ముందే మనం ఒకటి చేసాం, చాలా గొప్ప పని చేసాం. మనం ఏం చేసాం? ఆయన శరీరమును ఆయన రక్తాన్ని తీసుకున్నాం. ఊరికి ఆషామాషికి వచ్చేసిందా మనకు? అనేకులు బయట ఎట్లా సాయంకాలం అయితోనే కొన్ని అలసందులు కొన్ని గుగ్గుళ్ళు ఇస్తారు, అట్లా లేదు. అది ఆషామాషి కాదు. అది ఈ గుడిలో దొరకకపోతే ఇంకొక గుడిలో దొరుకుతుంది, కానీ ఇది అట్లా దొరకదు. ఎవరికంటే వాళ్ళకి దొరకదు. వారి బలహీనతను కూడా, అంటే నా మన బలహీనతను కూడా మనం ఎక్కడేయాలా? ఆయన సిలువకు వేయాల. ఆ తెగింపు నీలో వస్తేనే కానీ నువ్వు ఈ కార్యం చేయలేవు. ఈ కార్యము నువ్వు చేయలేవు. ఒక్కొక్కసారి పోయిన పోయిన నెల తీసుకుని ఉంటాం, ఈ నెల తీసుకునే లోపల అప్పుడే మనకు కొంచెం వెనక ముందు చేస్తూ ఉంటాం. ఎందుకంటే నీ బలహీనత నీలో ఉంటే నువ్వు దాన్ని ముట్టలేవు. అందుకని మనం చదువుకున్నాం ఇందాక, అయోగ్యముగా ఎవరు పాలభాగస్తులు అవ్వకూడదు. ఒకవేళ అయ్యారనుకో వారికి ఏమొస్తుందంట? అనారోగ్యము. వాళ్ళు రోగులై ఉంటారంట. ఎలాగుంటారు వాళ్ళు? రోగులై. సో రోగులు అనేటప్పటికీ నాకు ఒక వాక్యం వస్తుంది. గెహజీ ఇరవై నాలుగు గంటలు ఎవరి పక్కనున్నాడు? ఎలిషా పక్కనే ఉన్నాడు. కానీ లాస్ట్కు ఏం సంపాదించుకున్నాడు గెహజీ? అతడు ఒక్కడే సంపాదించుకున్నాడా? అది అతనితో పాటు అతని పిల్లలందరూ యావత్తు కుటుంబము ఆ కుష్టిని, ఆ రోగాన్ని సంపాదించుకుని. అంటే అయోగ్యముగా మనము చేయకూడదు. ఇది ఆచారము కాదు, ఇది నిబంధన. ఇది ఆచారం కాదు. ఇది ప్రతిరోజు నువ్వు తీసుకోవచ్చు, మంచిదే. కానీ ప్రతిరోజు నువ్వు తీసుకునేటప్పుడు ఎలాగుండాలా? నిన్ను నీవు సిలువకు కొట్టుకోవాలా నిన్ను నీవు. నీ బలహీనతలన్నిటిని ఎక్కడేయాలి నువ్వు? సిలువకు. ఆ తెగింపు నీలో వస్తేనే కానీ నువ్వు ఈ కార్యం చేయలేవు. ఆ వ్యసనములు నీ నుండి బయటికి వెళ్తేనే కానీ మనము ఆయన పిల్లలని పిలువబడము, ఆయన రాజ్యంలోనికి వెళ్ళము. అక్కడ కింద వచనాల్లో సెలవిస్తుంది, కొరింథీ మొదటి కొరింథీ పదకొండులో ఏమని సెలవిస్తుందంటే, ఇది చేయువారు ఏ సంబంధులు? రాజ్య సంబంధులు. ఆయన వచ్చు వరకు దానిని మనం ఏం చేయాలంట? పాటించాలి. అర్థమవుతుందా ప్రియ సంగమ దేవుని వాక్యం? అర్థమయ్యే వారందరూ హల్లెలూయా. చదువుకుందాం పదడో వచనం. అందువలన
ఆయన మాటల వలన
ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెనని
వహించుకొని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరును.
యెషయా ద్వారా చెప్పబడెను.
చెప్పబడినది నెరవేరును.
యెషయా ఎప్పుడో చెప్పాడు. యేసు ప్రభుల వారికి యెషయాకు దాదాపు కొన్ని ఏండ్ల వ్యత్యాసం, ఆరు వందల సంవత్సరాలంట. ఎన్ని సంవత్సరాలు? ఆరు వందల సంవత్సరాలు. చూడండి, ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం ఎవరి గురించి? కృష్ణరాజ వడే శ్రీకృష్ణదేవరాయల గురించి మాట్లాడతాం మనం. సో శ్రీకృష్ణదేవరాయలది ఎప్పుడు జరిగింది? ఒక ఐదేండ్ల కింద, ఐదే ఐదు వందల సంవత్సరాల కింద జరిగింది అది, అవునా లేదా? సో అప్పుడు ఏమని, అప్పుడు వాళ్ళ అక్కడుండే ప్రజలు ఎలాగుండ్రి, వాళ్ళ నడత ఏమి, వాళ్ళ భో భోజనాలు ఏమి, అవన్నీ మనకు తెలుస్తుందా? తెలుస్తుందా? రాజులు ఇదే తినేవాళ్ళు, ఇలాగే ఉండేవాళ్ళు, సైనికులు ఇలాగే ఉండేవాళ్ళని. ఇప్పుడు సినిమాల్లో అన్నీ పిక్చరైజ్ చేస్తున్నారు కానీ అలాగే ఉంటారు అని అనుకుంటారు, కానీ వాళ్ళ వాస్తవంగా అలా ఉండేవాళ్ళు కాదేమో. ఎందుకంటే మనం చూడలేదు ఎవరు. సార్ నేను శ్రీకృష్ణదేవరాయల కాలం నుంచి ఉన్నాను సార్ అనే వాళ్ళు చేయిపైకి ఎత్తండి చూస్తాను ఒకసారి. మిమ్మల్ని కూడా టీవీకి ఎక్కిస్తాను ఒకసారి. మా మా చర్చిలో కూడా ఉండారు, మా చర్చ్ ఫేమస్ అయిపోతుంది అప్పుడు. ఆమేన్. ఉండారు ఎవరన్నా? దేవరాయలను చూసినాం సార్, దేవరాయల కొడుకులకి నేను లాలి లాలి చెప్పినాను సార్ అని వాళ్ళు వాళ్ళు ఎవరన్నా స్త్రీలు కానీ పురుషులు కానీ ఉన్నామా? సో అప్పుడు చెప్పాడంట యెషయా, నిశ్చయముగా మన బలహీనత కొరకు ఒక వ్యక్తి వస్తాడు, ఆయన దయ్యములను మరియు రోగములు రోగములు ఉన్న వారిని స్వస్థపరుస్తాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. హల్లెలూయా. అది కార్యరూపంలోనికి వచ్చిందా లేదా? ప్రతి ప్రవచన కార్యరూపంలోనికి రావాల. ఆమెన్, ఆమెన్. ప్రతి ప్రవచన కార్యరూపంలోనికి రావాలా.
ఆ ప్రవచన కార్యరూపంలోనికి రాలేదంటే చూడండి, కొంతమంది మెప్పించే వారికి ఉంటారు, కొంతమంది ఖండించే వారిగా ఉంటారు. ప్రవచనాలు చెప్పేటప్పుడు మనమంతా ఏ దాన్ని కోరుతాం? మనము మెప్పించే ప్రవచనాలనే కోరుతాం. నీ ఇల్లు ఎక్కిరాని, నీ పిల్లలు ఆశీర్వదింపబడి అట్లంటే సార్ మంచోడు, బారుకు సారు చాలు, రెండేట్లు కొట్టి గుచ్చిపెట్టి వాడు ఎట్లా చేస్తాడని అంటే సారు ఎప్పుడు మా పిల్లల్ని అంటారబ్బా. ఎంతమంది లేరండి అట్లా? ఎంతమంది లేరు అట్లా? చేయి పైకెత్తండి, అబ్బా బాబా బా ఉంటారు కదా. ఎప్పుడు సార్ ఎవరు అంటారు? మమ్మల్ని అంటాడు. నేను అనట్లేదు, దేవుని వాక్యం సెలవిస్తుంది, విననొల్లని వానికి శ్రమ. ఎప్పుడు ఆశీర్వాదాలు వచనాలు చెప్తా ఉంటే సార్ చాలా మంచోడు. ఇప్పుడు నేను మామూలుగా ఉన్నప్పుడు వచ్చి నా దగ్గర ఆశీర్వాదాలు తీసుకోండి, అవి జరుగుతాయా? జరుగుతాయా? జరగవు అవి. ఎందుకు? మెప్పించకొచ్చినప్పుడు ఆశీర్వాదాలు ఇస్తే అవి జరగవు. దేవుని సన్నిధిలో చిన్న మాట అయిన ఫల ఏమంటారు, ఫలిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. దేవునిలో చిన్న మాట అయినా చెప్పుదామా ప్రతి ఒక్కరు, నేను యేసయ్యలో ఉంటే చిన్న ప్రవచనము నా జీవితంలో నెరవేరుతుంది. ఆమేన్, ఆమేన్. అది సంవత్సరం జరుగును గాక మీకు. లేకపోతే లే. నేను సెలవిచ్చట్లేదు, దేవుని వాక్యం సెలవిస్తుంది. పద్దెనిమిదవ వచనం
యేసు తన యొద్దనున్న జన సమూహమును చూచి అద్దరికి వెళ్ళవలెనని ఆజ్ఞాపించెను.
చూచి ఆ
అంతట ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవు ఎక్కడికి వెళ్ళినను నీ నీ వెంట వచ్చెదనని ఆయనతో చెప్పెను.
ఆ చెప్పాను.
అందుకు యేసు, నక్కలకు బూరియలను ఆకాశ పక్షులకు నివాసములు గలవు, కానీ మనుషుని కుమారునికి తల వంచుకొనుటకైనను స్థలం లేదని ఆయనతో చెప్పెను.
ఆ
శిష్యులు మరి ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని
ఆ చూడండి, శిష్యులలో మరి ఒక్కడు ఏమనంటున్నాడంట, ప్రభువా నేను వెళ్ళి నా తండ్రి చనిపోయాడయ్యా, నా తండ్రి చనిపోయాడు, చనిపోయాడు గనుక నేనేం చేసొస్తాను, ఆయన సమాధి చేసి వస్తాను, ఆయనని భూస్థాపన చేసి వస్తాను కదా.
నా తండ్రిని పాతపెట్టుటకు పాతపెట్టుటకు ఉందని.
ఇప్పుడు యేసయ్య ఎక్కడికి వెళ్ళాలా? యేసయ్య పరిచర్య కోసం వేరే స్థలానికి వెళ్ళాలా? అతనితో ఆశగా ఉండే అనేక శిష్యులు ఆయన వెంబడిస్తున్నారు. ఈ వ్యక్తి కూడా ఒక శిష్యుడే. ఏమని అంటున్నాడు? అయ్యా ఇప్పుడే నాకు ఒక వార్త వచ్చింది. ఏమొచ్చింది వార్త? ఏమొచ్చింది? నా తండ్రి చనిపోయినాడయ్యా, నేను రాలేను. ఈరోజు నేను కూడా దేవుడిని అదే వేడుకొనింది పొద్దున్న, చెప్పాను కదా ఇందాక. ఏమొచ్చింది నాకు? అయ్యా నాకు జ్వరం వచ్చింది అయ్యా, నేను ఈరోజు రాలేను. దేవుడు ఏమన్నాడు? ఏమన్నాడండి? గాడిది రా.
అదే అంటున్నాడు యేసయ్య అక్కడ శిష్యుడితో, అరే మృతుగా ఉన్న ప్రతి ఒక్కరూ అలాంటి కార్యమే చేస్తారు, వారు కూడా మృతులే. ఉందా లేదు చదువపా వచనం.
యేసు అతనిని చూచి నన్ను వెంబడించుము,
చూచి నన్ను వెంబడించుము.
మృతులు తమ
ఎందుకు ఎందుకు నన్ను వెంబడించమంటున్నాడు? చదువుదాం ఆ వచనం.
మృతులు
మృతులు తమ మృతులను పాతి పెట్టుకొను కొనమని చెప్పెను.
పెట్టుకుని నిమ్మని చెప్పెను.
ఎవరు పాతి పెట్టుకుంటారంట? చనిపోయిన వారే. చనిపోయిన వారే అంటే ఆ మాటకు అర్థం నిజంగా చనిపోయిన వారు అనే అర్థం కాదు. ఇప్పుడు మనం సమాధులకు వెళ్తాం అట్లయితే మనం చచ్చిపోయిన వాళ్ళనే కాదు ఆ మాటకు అర్థం. ఏమా మాటకు అర్థం? మృతులలో చెప్పుదాం వచ్చు. సచ్ పాపములో ఉన్నవారు. ఇంకా ఇంకా చెప్పుదామా? నిరీక్షణ లేనివారు. మనకు నిరీక్షణ ఉంది కదా. ఏం నిరీక్షణ మనకు? క్రీస్తులో నేను చనిపోతే క్రీస్తులో నేను లేవబడతాననే నిరీక్షణ. హల్లెలూయా, హల్లెలూయా. ఆ నిరీక్షణ లేని వారు మాట్లాడతారు ఇలాంటి మాటలు. కాబట్టి లోకంలో వాడు చనిపోతే వాడిని పాతి పెట్టేవారు కూడా కొన్ని కొన్నిసార్లు ఇలా డైలాగులన్నీ సమాధుల తోటలో జరుగుతాయి. మనం కూడా ఎప్పటికైనా ఇక్కడికి రావాలనే వాళ్ళు, ఏమది ఎప్పటికైనా ఇక్కడికి రావాల్సిన వారమే, అవునా లేదా? అలాగ నువ్వు మాట్లాడుతున్నావంటే నీకు ఏం లేదు, నీకు నిరీక్షణ లేదని అర్థం. మనం ఎక్కడికి ఎందుకు వస్తాం? మనం మనం అక్కడికి కదా వెళ్ళలేదు. ఎందుకు? మనము క్రీస్తును నమ్ముకున్నాం. హల్లెలూయా. ఆయన జీవాధిపతి. ఎవరండి ఆయన? జీవాధిపతి. ఆయన చనిపోయిన దేవుడు కాదు, ఆయన చనిపోయి మృత్యుంజయుడై తిరిగి లేచిన దేవుడు. ఆమేన్, ఆమేన్. కాబట్టి మన శరీరము మనలోనికి వెళ్తుంది, కానీ నేనైతే ఎక్కడికి వెళ్తాను? అక్కడికే వెళ్తాను. అది ఆ మాటకు అర్థం. అందుకే అంటున్నాడు యేసయ్య ఆ శిష్యుడికి, అరే నన్ను వెంబడించు నువ్వు. నీవు నన్ను వెంబడిస్తే నీవు జీవములోనికి ప్రవేశిస్తావు. ఆయన సమరయ స్త్రీతో అదే అన్నాడు కదా, నేను ఇచ్చు నీళ్లు నీవు త్రాగినట్లయితే ఎన్నటికీ ఎన్నటికీ నీకు ఏం కాదు, దాహం అవ్వదు. అది ఎలాంటి దాహము? నీవు తాగిన తర్వాత తృప్తి పొందుకునే దాహం కాదు. మరలా నీకు తృప్తి పొందిన తర్వాత మళ్ళా కాసేపుకి దాహం అయ్యే దాహం కాదు అది. ఆ దాహం ఎలాంటిది? ఆ నీళ్లు ఎలాంటిది?
జీవపు ఊట. చెప్పుదాం ప్రతి ఒక్కరు, జీవపు ఊట అంటే క్రీస్తు మనకేమై ఉన్నాడండి? చెప్పండి, నాకు యేసయ్య జీవపు ఊట అయి ఉన్నాడు. ఏమై ఉన్నాడండి ఆయన? జీవపు ఊట. అందుకే అంటున్నాడు తన శిష్యుడితో, let them go. అంటే విశ్వాసము లేనివాడు, నిరీక్షణ లేనివారు పోయి మీ నాయన్ని పాతబెట్టి వస్తారు, కానీ నువ్వేం చేయాలా? నన్ను వెంబడించు. నీవు నన్ను వెంబడించినట్లయితే అద్భుత కార్యాలు నీ జీవితంలో చూస్తావు. ఆమేన్, ఆమేన్. అంటే ఏంటి ఆ అద్భుత కార్యాలు? ఇప్పుడు నిరీక్షణ లేకుండా నీ తండ్రి చనిపోయాడు, అదే పరిస్థితుల్లో వేరే వాళ్ళు ఉంటే నీవు నన్ను వెంబడించినట్లయితే చనిపోయిన వాడిని మరల బ్రతికిస్తావని ఆ మాటకు అర్థం. హల్లెలూయా. చనిపోయిన వాడిని మరలా బ్రతికిస్తావు. ఎంతమందికి ఉందా ఆశ, అయా చనిపోయిన వారిని బ్రతికించాలా అని? సో ఎలీషా ఒక జీవితం మనం చూసుకున్నట్లయితే, నేను ప్రతిసారి చెప్తా ఉంటాను ఈ మాట. ఎలీషా ఈ లోకయాత్రను ముగిచాడు, ముగిచాడు, అయిపోయింది కథ. కానీ పాత పెట్టాలనే టయానికి అప్పుల్లో గుహాలు ఉండేది. అప్పుడు ఏముండేవండి? మన్నులో పెట్టేవాళ్ళు కాదు. మీ పిల్లలు జాగ్రత్త. గుహలో పెట్టేటప్పుడు ఎప్పుడైతే ఎలీషాను తీసుకొని ఆ గుహలో పెట్టారో, ఆ గుహలో ఉండే చనిపోయిన శవము జీవములోనికి వచ్చిందంట. హల్లెలూయా. అది నా ఆశ. ఏంటి? అందుకే అంటాడు పౌలు, ఏమి మరణం గురించి ఏమంటాడు ఆయన? మరణము నాకు లాభం. ఎందుకు? నేను ఒకవేళ చనిపోయినా పాపములో ఉన్నవాడిని బ్రతికిస్తుంది క్రీస్తు నామం. ఆమేన్, ఆమేన్. అందుకే అనింది ఆ మాట, నేను చనిపోయినా చింత లేదు, నాకు లాభం. ఎందుకు తెలుసా? నా శవాన్ని బట్టి అయినా ఎలీషా జీవితంలో జరిగిన కార్యము నా జీవితంలో కూడా జరుగుతుందేమో అనే ఒక విశ్వాసము పౌలు గారిది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, అనేకులు దయ్యములు ఉన్నవారు మనలో ఉన్నారు. ఏ విషయానికి దయ్యములు? దయ్యములు అంటే ఊరుక ఊగలాడేది ఒకటే దయ్యం కాదు. నీకు అనారోగ్యం వచ్చిన ఒక దయ్యమే, నీకు వాయున్న ఒక దయ్యమే, చెవుడున్న దయ్యమే, గుడ్డితనమున్న దయ్యమే. నేను అనట్లేదండి, దేవుని వాక్యం అంటుంది.
అలాంటి దయ్యముల నుండి నీకు విడుదల రావాలంటే ఎక్కడికి రావాలి నువ్వు? ఆయన పాదాల దగ్గరికి. యేసు ప్రభు వెతుక్కుంటూ వెళ్ళాడా? ఆయనను వెతుక్కుంటూ అనేకులు వచ్చారా? ఇప్పుడు చూసుకున్నాం కదా, ఆయనను వెతుక్కుంటూ అనేకులు వచ్చారు. వ్యసనములతో ఉన్నవారు, ఆలోచనలు మునిగిన వారు, రోగులు, అనారోగ్యులు మరియు దయ్యములు పట్టిన వారందరూ ఆయన దగ్గరికి వచ్చి ఏం పొందుకున్నారు వాళ్ళు? స్వస్థత. ఆయన మరణము మనలను బ్రతికించెను. ఆమేన్. చెప్పండి, నా యేసయ్య మరణము నన్ను బ్రతికించెను. విశ్వాసంతో ప్రతి ఒక్కరు నన్ను బ్రతికించెను, నన్ను స్వస్థపరిచెను, నాకు విడుదల ఇచ్చెను. ప్రతి ఒక్కరు అలాగే కళ్ళు మూసుకొని మన నోళ్ళు తెరిచి ఆరాధిస్తాం. ప్రియ సంగమా, నాకు విడుదల ఇచ్చెను నా యేసయ్య నామము, నాకు స్వస్థత ఇచ్చెను నా యేసయ్య నామము, నాకు జీవము కలుగజేసెను నా యేసయ్య నామం. పేతురు అత్త ఒక విశ్వాసము తన జ్వరాన్ని పోగొట్టుకొనింది ప్రియ సంగమ, స్వస్థత పొందుకొనింది. అదే అధ్యాయంలో శతాధిపతి ఆయన విశ్వాసము ద్వారా తన దాసుడికి స్వస్థతను పొందుకున్నాడు. కేవలము నీ విశ్వాసము ద్వారా నీ కుటుంబాన్ని నువ్వు బాగుపరుచుకుంటున్నావా, లేకపోతే వారిని శ్రమలో నీకు దొబ్బుతున్నావా? ఒక్కసారి ఆలోచన చెయ్యి. ఒకవేళ నీ విశ్వాసము సరిగ్గా లేకుండా ఉండడానికి నీ కుటుంబం వారు బాగలేకుంటే ఆయనను క్షమాపణ కోరదాం. అయ్యా నేను పోగొట్టుకోకున్నట్టు అయ్యా నన్ను మార్చమని కోరుతున్నాను యేసయ్యా అని ప్రతి ఒక్కరు మన నోళ్ళను తెరిచి అడుగుదాం ప్రియ సంగమా. అయా అనేక దయ్యాలు పట్టిన వారు నా ఇంట్లో ఉన్నారు, అనారోగులు నా ఇంట్లో ఉన్నారు, వ్యసనపరులు నా ఇంట్లో ఉన్నారు. వారందరికీ విడుదల రావాలంటే నీ పాదముల దగ్గరే అయా నన్ను బట్టి విడుదల రానిగా కానీ అడుగుదాం ప్రియ సంగమా. నా యేసయ్యా నీకు స్తోత్రములు. ప్రతి ఒక్కరు నోరు తెరచాల ప్రియ సంగమా. ఈరోజు రెండవ ఆదివారము అనగా స్వస్థతల ఆరాధన కాబట్టి మీ ఇంట్లో ఎవరికైనా స్వస్థతలు ఉంటే నువ్వు నోరు తెరిచి ప్రార్థన చేయి. జీవము కలుగునిగాక యేసు నామములో, ఆరోగ్యము కలుగునిగాక యేసు నామములో.